Welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మొంథా తుఫాన్కు ధీటుగా ప్రజలకు బాసటగా నిలుస్తాం, మంత్రి కందుల దుర్గేష్. రాష్ట్ర ప్రభుత్వం మొంథా తుఫాన్కు సంబంధించిన అన్ని జాగ్రత్తలను తీసుకుందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. మెంథా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో నిడదవోలు తహసీల్దార్ కార్యాలయంలో మెంథా తుఫాను తాజా పరిస్థితులపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఏ చిన్న సమస్య కూడా తలెత్తకుండా అధికారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా తుఫాను వల్ల ఎలాంటి సమస్య లేదని అధికారులు పూర్తిస్థాయి జాగ్రత్తలు చేపట్టారని వెల్లడించారు. ఈ సందర్భంగా రాబోయే నేడు రేపు తుఫాను పరిస్థితి అంచనా వేసుకుని తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు పలు సూచనలు చేశానని అన్నారు. తుఫాను దాటికి ఎక్కడైనా చెట్లు పడిపోవటం, స్తంభాలు విరిగి పట్టం వంటివి ఘటనలు కనిపిస్తే వెంటనే పునరుద్ధరణ చర్యలు చేపట్టాలని, వాహనదారులకు ఇబ్బందులు తలెత్తకుండా మార్గం సుగమం చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ క్రమంలో పదహారు జేసీబీలు, పది జనరేటర్లు, పదిహేడు ట్రాక్టర్లు, పద్నాలుగు వాటర్ ట్యాంకులు, ఐదు ఈ వాటర్ ఎక్విప్మెంట్స్, ఇరవై రెండు సెల్ ఫోన్ టవర్లను ప్రభావిత ప్రాంతాల్లో అందుబాటులో ఉంచామన్నారు. ప్రతి గ్రామంలో గ్రామ సచివాలయం కంట్రోల్ రూమ్గా వ్యవహరిస్తుందన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అధికారులు అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు సమాచారం అందిస్తూనే అందుబాటులో ఉంటారని అన్నారు. సమస్య ఎక్కడున్నా అధికారులు సత్వరమే స్పందించి పరిష్కరించేందుకు చర్యలు చూపిస్తారని ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ వివరించారు. ఏ సమస్య వచ్చినా ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామని మంత్రి కందుల దుర్గేష్ ప్రజలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు కొంతమంది వాళ్ళు అడిగారంట, ఫిషర్మెన్ ఫ్యామిలీస్ అడిగితే వాళ్ళకేమో బియ్యం ఇచ్చారు.
ఫిషర్మెన్ ఫ్యామిలీస్ కూడా. Sir.
అలా మన దగ్గర కూడా కొంత రెడీ చేసి పెట్టుకోవాలి.
Sir sir okay sir.
అది కూడా మాట్లాడండి, ఆర్డీఓ గారికి చెప్తాను నేను కూడాను.
Sir, okay sir.
కొంత రెడీ చేసి పెట్టుకుంటే ఎక్కడైనా వాళ్ళు పనిలోకి వెళ్ళకపోవడం వల్ల మా ఇంట్లో ఈ రోజు బియ్యం లేదండి, తినడానికి ఏం లేదండి అనే పరిస్థితి లేకుండా వాళ్ళు కొంత సప్లై చేసే విధంగా ఉండాలి.
Sir sir
అది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్, అది చూసుకోండి మళ్ళీ.
okay sir.
తర్వాత వాటర్ ఏమో కాచి చల్లార్చుకోమనేది అది ఒకటి మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పమనాలి. కానీ
చెప్పేస్తాం వాళ్ళ ద్వారా సార్.
కూడా పెట్టుకున్నాను సార్, స్టాటిక్ అది అరేంజ్ చేసుకున్నాను సార్. మా వాళ్ళు జాగ్రత్త చూసుకుంటారు.
ఫైర్ వాళ్ళు ఎవరున్నారు? ఇప్పుడు రేపు పొద్దున్న డిజాస్టర్ ప్రిపేర్నెస్ టీమ్స్ని కూడా మనం యూత్ని తయారు చేసుకోవాలి. దీని తర్వాత కూడా కంటిన్యూగా ఉండేలాగా వాళ్ళకి అన్ని ట్రైనింగ్ కూడా ఇవ్వాలి.
ఆల్రెడీ మన దగ్గర
విలేజ్ వైజ్ టీమ్స్, కంట్రోల్ రూమ్స్ కూడా పెట్టేసాం సార్.
ఓకే.
రిహాబిలిటేషన్ సెంటర్స్ విలేజ్.
ఎంపీడీఓ ఆఫీస్లో.
మొంథా తుఫానికి సంబంధించినటువంటి అన్ని జాగ్రత్తలు కూడా రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత జిల్లాలకి, జిల్లా అధికారులకి స్పష్టంగా తెలియజేసింది.
ప్రతి చిన్న విషయాన్ని కూడా ప్రత్యేకంగా చూసి ఏ రకమైన ఇబ్బంది కూడా జరగకుండా ఉండేలాగా అధికారులందరూ కూడా శ్రద్ధతో పనిచేయాలనేటువంటి మాటను ఇప్పటికే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో, అదేవిధంగా అన్ని గ్రామాల్లో కూడా మైన్యూట్ ప్లానింగ్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి తుఫాన్లు కానీ ప్రకృతి వైపరీత్యాలు కానీ వచ్చినప్పుడు ఏ రకంగా స్పందించాలో పూర్తి అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆయన ఇచ్చినటువంటి సలహాల మేరకి మన జిల్లా అధికార యంత్రాంగం కూడా అన్ని స్థాయిల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, ఇతరత్ర నాయకులు కానీ అందరం కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని, ప్రజలకి అందుబాటులో ఉండాలని, వారికి బాసటగా నిలబడాలని, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా అధికారులతో పాటు నాయకులు కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించాలనేటువంటి మాట కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ మేరకు మేము అందరం కూడా పూర్తి స్థాయిలో కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నాం. అందుకే నేను రేపటి నుంచి జరిగేటువంటి పర్యాటక సదస్సుకి ముంబై వెళ్లాల్సి ఉండగా హైదరాబాద్ వరకు వెళ్ళి మళ్ళీ ఈ ప్రమాదం ఉందని ఆలోచించి వెనక్కి తిరిగి వచ్చేయడం జరిగింది. అక్కడి నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాను. ఏదైనప్పటికీ కూడా ఇప్పుడు ప్రధానమైనటువంటి ఆలోచన ముందస్తు చర్యలు ఏం తీసుకోవాలి. ఇవాళకి ఇవాళ మన ప్రాంతంలో కానీ మన జిల్లాలో కానీ ప్రమాదం ఉందనేటువంటిది పక్కన ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు చూస్తే పరిస్థితి అంత పెద్ద ప్రమాదం కనపడటం లేదు. కానీ రేపు ఏ రకంగా పరిణమిస్తుందో తెలియదు కనుక దానికి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించి ఇక్కడ మన నిడదవోలు ఎంఆర్ఓ ఆఫీసులో కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ జేసీబీలను ఏర్పాటు చేసుకోవడం కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళని పూర్తి స్థాయిలో సమాయత్తపరచడం కానివ్వండి, డీవాటరింగ్ ఎక్విప్మెంట్ రెడీ చేసుకోవడం కానివ్వండి, క్యాటిల్ని జాగ్రత్త చేసుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానివ్వండి, అదేవిధంగా ఎక్కడైనా సరే చెట్లు కానీ అదేవిధంగా ఎలక్ట్రిక్ పోల్స్ కానీ పడిపోతే వాటిని వెంటనే ఎరెక్ట్ చేయటం, వాటిని పక్కకి తీసేసి దారిని సుగమం చేయడంతో పాటు మళ్ళీ కొత్తగా ఎరెక్ట్ చేయడం లాంటివి ఆ కార్యక్రమాలు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకున్నాం. అందుకే ఇవాళ జేసీబీలు ఒక పదహారు, జనరేటర్లు ఒక పది, పవర్ సాస్ ఒక ఐదు, ట్రాక్టర్స్ ఒక పదిహేడు, డీ వాటర్ ఎక్విప్మెంట్ ఒక ఐదు, వాటర్ ట్యాంకర్స్ ఒక పది, సెల్ ఫోన్ టవర్స్ ఇరవై రెండు, ఇలాగా రూరల్ ఏరియాలో మొత్తం అన్నింటినీ ఏర్పాటు చేసుకుని ఒక కంట్రోల్ రూమ్గా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ని ఈ మండలానికి పెట్టుకుని, దాంతోపాటు ప్రతి గ్రామానికి కూడా గ్రామ సచివాలయం ఏదైతే ఉందో ఆ గ్రామ సచివాలయం కంట్రోల్ రూమ్గా ఉంటుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందరూ కూడా ఎప్పుడు అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు సమాచారాన్ని ప్రజలకు అందజేయడంతో పాటు ఏ చిన్న ఇబ్బంది ఉన్నా వెంటనే స్పాట్కి వెళ్ళి అక్కడ వారిని సంరక్షించేటువంటి బాధ్యతను తీసుకునే విధంగా ఒక మైన్యూట్ ప్లానింగ్, సూక్ష్మ ప్రణాళికని చేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా మేము నమ్ముతున్నటువంటి అంశం ఏంటంటే, ఏ రకమైన ఇబ్బంది ఉన్నా కూడా ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి కానీ, వారికి అవసరమైన వైద్య సదుపాయాలు కల్పించడం కానీ, లేకపోతే వాళ్ళ భోజన అవసరాలని తీర్చడానికి కానీ, అన్ని రకాల వారి దాహార్తిని తీర్చడం కానీ, ఇలాగ అన్ని కార్యక్రమాల్ని కూడా పూర్తి స్థాయిలో మనం నిర్వహించుకోవడానికి వీలుగా ఒక ప్రణాళిక తయారు చేసుకున్నాం. ఇది ఇప్పుడే నేను మా ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఇతర అధికారులు కూడా చెప్తున్నాను. మండలంలో మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ కంట్రోల్ రూమ్ పనిచేసేలాగా ఉండాలి. దాంతోపాటు మా కార్యాలయం nidadavoluలో ఉన్నటువంటి నా కార్యాలయం అది కూడా మీకు కోఆర్డినేషన్లో ఉంటుంది. అక్కడ మా డిప్యూటీ తహసీల్దార్గా ఉన్నటువంటి నా పిఏ ఒక ఆయన అక్కడ హెడ్గా ఉంటాడు. ఆయనతోటి కలిసి ఇతర సిబ్బంది కూడా ఉంటారు. వాళ్ళు వీళ్ళు కోఆర్డినేట్ చేసుకుని ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా తప్పనిసరిగా దానికి అటెండ్ అవ్వాలనేటువంటి మాటని తెలియజేస్తున్నాం. భగవంతుడి దయ వల్ల ఏ రకమైన ఇబ్బంది ఉండదు అనేటువంటి మాట నమ్ముతున్నాం. ఇన్ కేస్ ఏ ఇబ్బంది వచ్చినా కూడా దాన్ని ఎదుర్కోవటానికి సమాయత్తమై ఉన్నామనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే విధంగా నేను వేరే మండలాల్లో కూడా వెళ్తాను. అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి డివిజనల్ రివ్యూ కూడా చేస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ఈ రేపు వచ్చేటువంటి ప్రమాదాన్ని మనం అడ్డుకోవడానికి ఏం చేయాలో అన్ని చేస్తాం.